Welcome to Dream House Associates అండి. సో ఈరోజు మనం ఈ వీడియోలో అండి vijayawadaలోని కొండపల్లిలో అండి ఒక మంచి ఇండివిజువల్ house అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ మనకి Bank Auction అయితే వస్తుందండి. చాలా అంటే చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. సో ఇది వచ్చేసి మనకి 117 గజాలు అయితే వస్తుందండి. వెస్ట్ ఫేసింగ్ house ఇది. house అయితే చూడొచ్చు, మనకి కొండపల్లి కిల్లా రోడ్లో అయితే వస్తుందండి, బొమ్మల కాలనీలో. ఈ ప్రాపర్టీ మనకి Bank Auction అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అండి Bank Auctionలో సెప్టెంబర్ నెల 16వ తారీఖు లాస్ట్ డేట్ అండి. సో మనకి ఆక్షన్ అనేది 17వ తారీఖున జరుగుతుంది. మీరు house అయితే చూడవచ్చు, చాలా బాగుందండి. సో ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి 31,50,000 అండి, 31,50,000 అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి, ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు. మనకి ఆక్షన్ అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. సో మనకి ఆక్షన్లోకి వెళ్తే ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.